Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనం సామెతల గ్రంథము మూడవ అధ్యాయము ఆరవ వచనము. నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలను సరాళము చేయును. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని అధికారమునకు ఎవరైతే తమ జీవితాన్ని సమర్పించుకొనుచు వాక్యాన్ని వాక్య ప్రకారము జీవించడానికి ఇష్టపడతారో వారి త్రోవలను దేవుడు సరాళము చేస్తాను అని వాగ్దానము చేస్తూ ఉన్నారు. ఈ లోకములో అన్ని అధికారాలకి మనుషులు తల ఒగ్గుతారు, కానీ దేవుని అధికారానికి మాత్రం ఎవ్వరు కూడా ఎక్కువ శాతము తల ఒగ్గడము లేదు. కాబట్టే అనేక భయంకరమైనటువంటి పరిస్థితులు జీవితాలలో కలుగుతూ ఉన్నాయి. దేవునికి, దేవుని అధికారమునికి ఎవరైతే తమ జీవితాలని సమర్పించుకుంటారో వారికి ఈ సైతాను కూడా శ్రమలను కలిగిస్తూ ఉంటుంది. కానీ ఆ శ్రమలన్నింటిలో నుండి వారి త్రోవలను సరాళము చేసి ఆశీర్వదించే దేవుడు నజరేయుడైన యేసుక్రీస్తు వారు. అలనాడు ఇశ్రాయేలీయులు మొదలుకొని ఆది అపొస్తలుల వరకు దేవుని యందు భయభక్తులు కలిగిన ప్రతి బిడ్డ కూడా అనేక శ్రమలను ఎదుర్కొన్నారు. అవి సైతాను పెట్టినటువంటి శ్రమలు. ఆ శ్రమలను దేవుడు తన బిడ్డలకు మార్గమును సరాళము చేసి ఆశీర్వదించినటువంటి దేవుడుగా ఉన్నారు. ఈ వాగ్దానం చూసినటువంటి నీ త్రోవ సరాళము లేదు అనంటే నీ జీవితాన్ని, నీ ఆలోచనను, నీ ప్రవర్తనను ఆయన అధికారములో ఉంచి ఉన్నావా లేదా ప్రియ దేవుని బిడ్డ ఒకసారి పరీక్షించుకున్నట్లయితే తప్పకుండా ఆయన నీ త్రోవలను సరాళము చేయబోచు ఉన్నారు. నీ ఆలోచనను సఫలము చేయబోచు ఉన్నారు. నీకున్నటువంటి ప్రతి ఒక్క డ్రీమ్ అనగా దేవునికి సంబంధించిన ప్రతి కల కూడా ఆయన నెరవేర్చబోచు ఉన్నారు. నీవు నీ ప్రవర్తన అంతటి యందు ప్రభు యొక్క అధికారానికి మాత్రమే ఒప్పుకో.
మనుషుల అధికారమునకు కాదు, సైతాను అధికారానికి కాదు, ప్రభు యొక్క యేసు వారి అధికారానికి నిన్ను నువ్వు సమర్పించుకో. ప్రతి ప్రవర్తన యందు, మాటలో, నడకలో, చూపులో, తలంపులో, ప్రతి విషయమందు ప్రభు యొక్క శిక్షలో, ప్రభు యొక్క బోధలో కానీ నువ్వు ఉన్నట్లయితే ఆయన నీ త్రోవలన్నింటినీ కూడా సరాళము చేసి ఆశీర్వదిస్తాను అని వాగ్దానం చేస్తున్నారు. ఆ త్రోవ కరుకు మార్గమైన, ఇరుకు మార్గమైన, ఇంకా భయంకరమైనటువంటి ఎత్తు పల్లములున్న ఆయన సమముగా చేసి నీ త్రోవను సరాళము చేసి ఆశీర్వదిస్తాను అని వాగ్దానం చేస్తున్నారు. మరి నీ ప్రవర్తన అంతటి యందు ఆయనకు అధికారం అనుగ్రహించి ఉన్నావా? ఆయనకు అధికారమును ఇచ్చి ఉన్నావా? ప్రియ దేవుని బిడ్డ, నువ్వు ఆ విధంగా ఇది మొదలుకొని ఉన్నట్లయితే దేవుడు మీకు ఇస్తున్న వాగ్దానము మీ త్రోవలన్నీ కూడా సరాళము చేయబోచు ఉన్నాయి. ఎంతమంది ఎన్ని అడ్డంకులు వేసినా, ఎన్ని శ్రమలు పెట్టినా వాటన్నిటిలో నుండి విడుదల చేసి నీ మార్గమును సరాళము చేసి గమ్యానికి చేరుస్తాను, ఆశీర్వదిస్తాను అని యేసయ్య వాగ్దానం చేస్తూ ఉన్నారు. దేవుడి లేఖనమును మీ జీవితంలో నెరవేర్చబడినట్లుగా ప్రార్థన. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానము చూసినటువంటి బిడ్డలు నాయన ఎన్ని ప్రయత్నాలు చేసినా అయ్యా ఇంకా తండ్రి ప్రభువా వారు అనుకున్నటువంటి గోల్కి రీచ్ కాలేకపోతున్నారేమో ప్రభువా, మీరే సహాయము చేయండి అయ్యా. వారి ప్రవర్తన అంతటి మీద మీరే అధికారముగా, మీరే అధికారిగా ఉండమని ప్రార్థన చేస్తూ ఉన్నామయ్యా. వారి త్రోవలను మీరే సరాళము చేసి ఆశీర్వదించి బలపరచమని ప్రార్థన చేస్తూ ఉన్నాం ప్రభువా. అయ్యా, ఇంతవరకు అడ్డంకులుగా ఉన్నటువంటి వాటి అన్నింటినీ యేసునామమున తొలగించమని ప్రార్థన చేస్తున్నాం నాయన. మీరే సహాయం చేయండి అయ్యా. ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో అయ్యా మీ బిడ్డలు మీరే దీవించి అయ్యా వారి ప్రవర్తన యందు మీరు నాయన ప్రభు అధికారిగా ఉండి వారి యొక్క త్రోవలన్నీ సరళము చేసి ఆశీర్వదించి బలపరచమని నజరేయుడైన యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించడికి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.